నమస్కారం అండి. మరి ఈరోజు సీట్లు ప్రకటించిన తర్వాత ఇక్కడ కార్యకర్తలు ఉన్నటువంటి ఉత్సాహం అంతా ఎలా ఉంది, వాళ్ళ తాలూకా మొహాలుగా చూస్తే ఇప్పటి వరకు కష్టపడ్డ కార్యకర్తల తాలూకా ఒక్కసారిగా నీరు కార్చినట్టు అయింది అధిష్టానం తాలూకా నిర్ణయం. మరి ఈరోజు ఈ రోజు సీట్ ఇస్తే మాకంటే కార్యకర్తల కంటే కూడా ప్రజల్లోకి చొచ్చుకుపోయినటువంటి రాష్ట్రంలోనే ఏకైక నాయకుడు పీలా గోవింద సత్యనారాయణ. మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమం పార్టీ ఇచ్చినప్పుడు కూడా అత్యంత మెజారిటీతో అత్యంత ఘనంగా చేసినటువంటి ఘనత కూడా పీలా గోవింద సత్యనారాయణ గారిది. మరి ఈరోజు భవిష్యత్ గ్యారంటీలో కూడా రాష్ట్రంలోనే మన జిల్లాలో ఒకటైతే రాష్ట్రంలో మూడో ప్లేస్ ఉన్నటువంటి ఘనత కూడా పీలా గోవింద సత్యనారాయణ గారు. ప్రతిరోజు కూడా అహంభా రాత్రింబావులు కూడా అనకాపల్లిలో ఉండి ఆయన పెందుర్తి నివాసం అయినప్పుడు కూడా అనకాపల్లి వాసిగా అన్ని కులాలకి, ఆయన కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, కార్య కార్యకర్త కూడా నా కింది కార్యకర్తతో ఎలా ఉంటాడో నాయకుడితో కూడా అలా ఉన్న మమేకమైనటువంటి నాయకుడిని ఈరోజు పార్టీలో అన్యాయం జరిగిందని చెప్పక తప్పదు. ఎందుకంటే పార్టీ తాలూకా విస్తృతమైనటువంటి ప్రయోజనాలు మీకు ఈ రాష్ట్రంలో జనసేన టీడీపీ తాలూకా ఎలియన్స్ అవసరమే కాదనలేము. ప్రతి కార్యకర్త కూడా దాన్ని స్వాగతించాం. కానీ ఇది వందకు వంద శాతం గెలిచే సీట్ని మాత్రం త్యాగం చేయడం అనేది మన కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయడమే. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పీలా గోవింద సత్యనారాయణ గారిని ఎక్కడో దగ్గరైనా అకామిడేట్ చేసి ఈ ఈ సీట్ని త్యాగం చేసి ఉంటే బాగుండేది. కానీ అది కూడా చేయకుండా డైరెక్ట్గా ఆయన మొదటి లిస్టులోనే మొండి చేయి చూపడం ఆయనకి అన్యాయం చేసినట్టు అయింది. ఆయనకంటే పార్టీ మా తాలూకా మనోభావాలు, కార్యకర్తల మనోభావాలు కూడా దెబ్బతీసినట్టు అయింది. కాబట్టి దయచేసి అధిష్టానం ఒకసారి మరోసారి పునరాలోచించగా కోరుతున్నాను.
ఉండొచ్చు, కానీ అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు కూడా గుర్తించాలి హైకమాండ్ అని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఈవేళ గెలిచే సీటు మన అందరం గెలడం గురించే కదా ఇవన్నీ మనం చేసేది. గెలిచే సీట్ని ఈవేళ చేజేతులారా పోగొట్టుకునే పరిస్థితి కనబడుతుందని చెప్పి సుస్పష్టంగా కనబడుతుంది. ఎంచేతంటే పీలా గోవింద్ అనే వ్యక్తి కాపుల్లో కాపుగా, గవర్లో గవర్గా, ఏ క్యాస్ట్లో పడితే ఆ క్యాస్ట్లో కలిసిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకు ప్రప్రథమంగా అతను గెలడానికి నూటికి నూరు రూపాయలు కూడా వంద శాతం కూడా మార్కులు అతను పడతాయి. ఇది యథార్థం. అంతే తప్ప ఈవేళ ఏదో ఎలయన్స్లు ఉన్నాయని చెప్పి ఇదే అని చెప్పి మా కార్యకర్తల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే పరిస్థితి మరి పనికిరాదు. దయచేసి హైకమాండ్కి మేము తెలియజేస్తున్నాం, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ అభిష్టం మేరకు ఏమైనా అవకాశం ఉంటే మరి నూటికి నూరు మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తించాలని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
ఫస్ట్ నుంచి కూడా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే మరి హైకమాండ్కి ఒక చిన్న చూపుగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు క్లుప్తంగా మనకు కనబడుతుంది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ దాడి వీరభద్ర గారు అప్పుడు ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితిలో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు కూడా టికెట్ అనౌన్స్ చేసేవారు కాదు. మరి ఇలాగ ప్రతిసారి కూడా ఒకేసారి మరి పీలా గోవింద్ గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి డైరెక్ట్గా ఫస్ట్ లిస్ట్లో పేరు అనౌన్స్ చేశారు తప్ప ఏ రోజు కూడా అనకాపల్లి కార్యకర్తలు గుర్తించి ఫస్ట్ టైం లిస్టులో అనౌన్స్ చేసిన పరిస్థితి దాఖలు ఎప్పుడు ఉండే కాదు. మరి ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లాలో ప్రప్రథమంగా గెలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ సీట్ ఏమిటి ఉంటే అది అనకాపల్లి సీట్ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అటువంటిది.
న్యూస్ తీసిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తల్లో, అదేవిధంగా అనకాపల్లి నియోజకవర్గంలో పిల్లలు, పెద్దలు, కార్యకర్తలతో పాటు వాళ్ళ భార్య పిల్లలు కూడా బాధపడే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందువల్లంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా పీలా గోవింద్ గారు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం అధిష్టానం నుండి ఏ కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమం చేసుకుంటూ నియోజకవర్గం ప్రజలకి చేరుగా ఉంటూ వాళ్ళ కష్ట నష్టాలు తీర్చు తీర్చుతూ ఒక పెళ్ళి అవనివ్వండి, ఒక పుట్టుక అవనివ్వండి, ఒక చావు అవనివ్వండి, ఈ రోజు దాకా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ రోజు దాకా పార్టీని కాపాడుకొచ్చారు. మరి తెలుగుదేశం అధిష్టానం ఏం చెప్పింది? పార్టీ ఎవరైతే కష్టకాలంలో ఉంటారో వాళ్ళందరికీ న్యాయం చేకూరుస్తామని చెప్పిన పార్టీ ఈరోజు పొత్తులో భాగంగా మరి ఒక విధంగా భాస్కర్ గారికి కేటాయించినా కూడా ఒక అర్థం పడుతూ ఉండేమో. ఎక్కడా లేని వ్యక్తి ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎక్కడున్నారో తెలియని వ్యక్తిని ఈరోజు తీసుకొచ్చి ఈరోజు టికెట్ కేటాయించడం అనేది చాలా దౌర్భాగ్యం, చాలా దౌర్భాగ్యంగా మేము ఫీల్ అవుతున్నాం. ఒక కరోనా టైంలో కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కానీ ఖండించలేని ఒక వ్యక్తికి ఈరోజు సీటు ఇవ్వడం చాలా దౌర్భాగ్యం. తెలుగుదేశం హైకమాండ్ కూర్చొని మీరు మాట్లాడుకొని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈ సీటు విషయంలో పునరుద్దేశం చేసి ఒక మంచి ఒక న్యూస్ని మా ప్రజలకు అందిస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి ఈరోజు సీట్లు ప్రకటించిన తర్వాత ఇక్కడ కార్యకర్తలు ఉన్నటువంటి ఉత్సాహం అంతా ఎలా ఉంది, వాళ్ళ తాలూకా మొహాలుగా చూస్తే ఇప్పటి వరకు కష్టపడ్డ కార్యకర్తల తాలూకా ఒక్కసారిగా నీరు కార్చినట్టయింది అధిష్టానం తాలూకా నిర్ణయం. మరి ఈరోజు ఈరోజు సీట్ ఇస్తే మాకంటే కార్యకర్తల కంటే కూడా ప్రజల్లోకి చొచ్చుకుపోయినటువంటి రాష్ట్రంలోనే ఏకైక నాయకుడు పీలా గోవింద సత్యనారాయణ. మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమం పార్టీ ఇచ్చినప్పుడు కూడా అత్యంత మెజారిటీతో అత్యంత ఘనంగా చేసినటువంటి ఘనత కూడా పీలా గోవింద సత్యనారాయణ గారిది. మరి ఈరోజు భవిష్యత్ గ్యారంటీలో కూడా రాష్ట్రంలోనే మన జిల్లాలో ఒకటైతే రాష్ట్రంలో మూడో ప్లేస్ ఉన్నటువంటి ఘనత కూడా పీలా గోవింద సత్యనారాయణ గారు. ప్రతిరోజు కూడా అహంభావ రాత్రింబావులు కూడా అనక